Hi hello welcome to Gandham Vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే మేము అరుణాచలంకి వెళ్ళిన వీడియోని లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. ఇది అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం ఎలా జరిగింది, మేము ఎలా చేసుకున్నాము ఏంటి అని చెప్పి ఫుల్ చూడండి. టెంపుల్ వచ్చేసింది. చూస్తూ ఉండగానే ఇది టోటల్ టెంపుల్ ఆర్కిటెక్చర్. ఈ టెంపుల్కి ఒక యూనిక్ ఉందండి. చూస్తూ ఉంటేనే అలానే ఉండిపోవాలి అనిపిస్తుంది. టెంపుల్కి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉన్నవి. మేము ఏ గేట్ నుంచి ఎంటర్ అయ్యామో అంత క్లారిటీగా తెలీదు, కానీ నాలుగు వైపులు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అట్లా నాలుగు వైపులా రాజగోపురాలే ఉన్నాయి. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత క్యూ స్టార్ట్ చేసిన తర్వాత యాక్చువల్గా దర్శనంకి 50 రూపీస్ స్పెషల్ దర్శనం ఉంది, నార్మల్ దర్శనం ఉంది. వీకెండ్స్లో ఎక్కువ రష్ ఉంటుందంట. సో మేము వీక్ డేస్లోనే వెళ్ళినాం కాబట్టి ఎక్కువ రష్ ఏం లేదు. సో దానివల్ల మేము నార్మల్ దర్శనంకి వెళ్ళినాము. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత కోనేరు దగ్గర చూడండి, చూస్తుంటే అలానే చూడాలి అనిపిస్తుంది, అంత బాగుంది ఈ టెంపుల్ వైబ్ అయినా కానీ ఏమంటారు లోపల కోనేరు అయినా. మేము ఫస్ట్ టైం ఇలా చూడడము. అండ్ క్యూ ఎక్కువగా లేదండి, అంటే రష్ ఎక్కువ లేదు, నార్మల్గా ఉంది. సో అలా మేము వెళ్ళిపోతూనే ఉన్నాము. అంటే వెయిటింగ్ అనేది ఎక్కడ లేదు. ఒక 5-10 మినిట్స్. అయితే అరుణాచలం గురించి మీకు కొన్ని విషయాలు, ఎందుకంత ప్రత్యేకత ఉంది ఈ టెంపుల్కి అంటే అన్నమలై అంటే తమిళనాడు రాష్ట్రంలో ఉంది. పంచభూత లింగాల్లో ఇది ఒకటి, పేరు అగ్నిభూత లింగము. అయితే అరుణాచలం అనే పేరులో ఉంది ఒకటి ఏంటంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని, అంటే ఎర్రని కొండ అని అర్థం. నిజంగానే ఇప్పుడు నేను చెప్పినట్టు అగ్నిభూత లింగం అని లోపల చాలా వేడిగా ఉంది, చాలా ఫ్యాన్స్ ఉన్నాయి. అండ్ అటువైపు ఇటువైపు ఉన్నాయి ఫ్యాన్స్. ఎంతున్నా నిజంగానే లోపల అగ్ని అంత వేడిగా ఉంది. అండ్ అక్కడ వెళ్తుంటే అంటే ఎంత ఫ్యాన్స్ అవి ఏమున్నా చాలా వేడిగా ఉంది గాయస్. అంటే దేవుడే ఇంకా అగ్నిభూత లింగం అని పేరుంది కదా, మేబీ దానివల్లనే ఇంకంత వేడిగా ఉందేమో.
உலகையாளும் இனிய நாமம் ஓம் நம சிவாய. உணர்வையாளும் இதய கீத.
ఇక్కడ మీరు చూస్తున్న దేవుడు అరుణాచల ఈశ్వరుడు, ఇంకా పార్వతీ అమ్మవారు. మన మెయిన్ ఈశ్వరుడి దగ్గర కొట్టనీకి లేదనమాట కొబ్బరికాయ. సో అందుకని ముందుకు వచ్చిన తర్వాత ఉంది. ఇక్కడ ఒక 5 to 10 minutes time పట్టింది, ఎందుకంటే అందరూ ఇక్కడే కొబ్బరికాయ కొడతారు కాబట్టి కొంచెం క్యూ ఉంది. అక్కడ ఒక అయ్యగారు ఉన్నాడు, ఆయననే కొట్టిస్తున్నాడు. ఇంకా మనకి కొంచెం ఏమంటారు బొట్టు కూడా ఇస్తున్నారు, మనం ఇంటికి తీసుకెళ్ళొచ్చు, మన చేతిలో పెడుతున్నారు. ఆ తర్వాత లోపలికి వెళ్తుంటే లోపల ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారు. సో ఆ దర్శనం కోసం వెళ్తుంటే క్యూలో అక్కడ లోపల వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, వాటర్ కూడా తాగొచ్చు మనము. నిజంగానే చాగంటి గారు చెప్పినట్టు లోపల చాలా వేడిగా ఉందండి. ఏంటంటే చాలా ఫ్యాన్స్ ఉన్నాయి, అప్పటికి కూడా వేడిగా ఉంది. మేము ఏంటంటే అరుణాచల ఈశ్వర అరుణాచల ఈశ్వర అనుకుంటూనే వెళ్ళినాం. ఇది దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటికి వచ్చినాము. తర్వాత మా ఫ్రెండ్స్ ప్రసాదం తీసుకొని తింటూ నేను వీడియో తీస్తున్నా అని చెప్పి అలా మొక్కుకుంటున్నారు గాయస్. అంటే ఫ్రెండ్స్తో వెళ్తే అలా ఫన్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, సో అలా. ఇది తర్వాత మేము బయటికి వచ్చే ముందు ఫొటోస్ కొన్ని అలా తీసుకున్నాము. ఆ ఫొటోస్ ఏం నేను పోస్ట్ చేయలేదు. ఇక్కడ మనం బయటకు వచ్చే దగ్గర కూడా ప్రసాదం ఇస్తున్నారు, అంటే వాళ్ళే. ఇంతకుముందు లోపలేమో మనం కొనుక్కోవాలి, ఇక్కడ బయట వాళ్ళే ఇస్తున్నారు. దాని తర్వాత మేము బయటకు వచ్చినాక బొట్టు పెట్టుకున్నాం గైస్. మా ఫ్రెండ్ ఇట్లా ప్రసాదం తింటుంది, అప్పుడే బొట్టు పెట్టడానికి వచ్చారు. నేను అది ఫన్నీగా ఉంటుంది కదా అని చెప్పి షూట్ చేసిన. దాని తర్వాత మేము వెళ్ళిపోయేసి, అంటే ఈవినింగ్ 5 అలా అయింది మేము ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని బయటకు వచ్చేసరికి. Then మేము చెక్అవుట్ చేసినాము రూము. ఇది స్టార్ట్ అయ్యే ముందనమాట. ఇది తిరునావల్లి బస్ స్టేషన్. మేము పాండిచ్చేరికి వెళ్ళాలని వచ్చిన స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి కూడా కొండ కనిపిస్తుంది. ఇది కూడా బాగుంది, కానీ బస్ కోసం కొంతసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే అక్కడ బస్, ఈ బస్ కూడా ఫిల్ అయ్యే వరకు అక్కడే ఉండాలి. 2.5 అవర్ జర్నీ అంట ఇక్కడ నుంచి మళ్ళీ పాండిచ్చేరికి. 90 rupees, 95 rupees ticket. Bus ఏమో చాలా రష్ ఉంది, కానీ ఇంకా మేము ఫ్రెండ్స్తో వెళ్ళినాం కాబట్టి అలా టైంపాస్ అయిపోయింది. సాంగ్స్ వింటూ మాట్లాడుకుంటూ అలా అలా వెళ్ళిపోయినాము. కానీ 2.5 అవర్ జర్నీ కదా, తెలియలేదు. మళ్ళీ వర్షం పడుతూనే ఉండేసరికి ఆ విండోస్ మొత్తం క్లోజ్ చేసుకొని అట్లా వెళ్ళాల్సి వచ్చింది. ఫైనల్లీ పాండి రీచ్ అయిన తర్వాత మేము ఎక్కడికి వెళ్తే అక్కడ వర్షం పడుతూనే ఉంది గైస్. బస్సు స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి, అంటే బస్సుతో పాటే వర్షం కూడా పడుతూ వచ్చింది. తర్వాత then అక్కడ ఆటోస్ ఏం లేవన్నమాట. అంటే ఎక్కడం కోసమని బస్ స్టాండ్లో ఎదురుగా ఉన్న ఆటో స్టాండ్ వాళ్ళు ఏమంటున్నారంటే 200, 250 అంటున్నారు. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ కూడా లేదు, కానీ యాక్చువల్గా వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు అని చెప్పి మేము బుక్ చేయడానికి ట్రై చేసినాము, కానీ అవి బుక్ అవ్వట్లేదు.
అక్కడ కూడా మళ్ళీ ఒక 10 to 15 minutes అలా వెయిట్ చేసినాము. Then ఆ తర్వాత మా దాంట్లో ఒకతను వెళ్ళి మాట్లాడొచ్చిండు. ఫైనల్గా మేము రీచ్ అయినాం. Thank you for watching.